ఆహా, ఎవరి ఫిగరు తందూరి చికెన్లా తలతల్లాడిపోతుంది. చూద్దాం, వెళ్ళి మాట్లాడదామా. ఇదిగో పిల్ల, ఇదిగో పిల్ల, ఎవరు నువ్వు? నీ పేరేంది? ఆ, నీకెందుకు? ఏదో ఊరికనే అడిగే చెప్పొచ్చు కదా. ఆ, ఇంతకీ నువ్వెవరు? మన పేరు సంటిగాళ్ళే. ఈ చుట్టుపక్కల మన పేరు తెలియనోడు ఎవడూ లేడు. సరే, నా పేరు చెప్పాగా, ఇప్పుడు నీ పేరు చెప్పు.
నేనెందుకు చెప్పాలి? నేను చెప్పను.
చెప్పకపోతే మన ఇద్దరి మధ్య కనెక్షన్ ఎట్ట పెరుగుద్ది చెప్పు. You idiot. ఏంది ఈడియటా? ఆడు మా పెద్దనాన్న కదా.
You stupid.
ఆడు మా చిన్నాన్న కదా.
You rogue.
రోగా? ఆడు మా బామ్మర్ది కదా.
అసలు ఎవర్రా నువ్వు?
చెప్పానుగా పిల్ల, సంటిగాడని.
అసలు నీకేం కావాలి?
ఏం లేదు, జస్ట్ నీ పేరు తెలుసుకుందామని. ఇంత ముద్దుగా అడుగుతున్నాను, నీ పేరు చెప్పొచ్చు కదా.
ఛీ వెధవా.
ఇదిగో పిల్ల, పేరు చెప్పకుండా వెళ్ళిపోతావేంది? అరే రే, వెళ్ళిపోయిందే. అయ్యి అడగబోద్దులే, అడ్రస్ కనిపెట్టం. కనిపెట్టేసి ఈసారి ఎలాగైనా లవర్ బాయ్ లాగా లవ్లో పడేస్తాం. హలో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. సరే ఫ్రెండ్స్, వెళ్తున్నాను, మళ్ళీ కలుద్దాం. ఇంటికి వెళ్ళి మేకప్ వేసుకొని రావాలిగా, మళ్ళీ అమ్మాయిని పడేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.